Hi friends, vaccination గురించి మనందరికీ తెలిసిన విషయమే కదా. చాలా రకరకాల రోగాలను మనకి రాకుండా కాపాడుతుంది. కానీ ఇప్పటికీ ప్రపంచంలో దాదాపు 20 మిలియన్ల మంది పిల్లలు తమ అవసరాలకు అనుగుణంగా టీకాలు పొందడం లేదు. వ్యాధి నిరోధకత అనేది ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన విషయం. మే 2012లో WHO యొక్క నిర్ణయాధికారిక సంస్థ అయిన వరల్డ్ హెల్త్ అసెంబ్లీ ప్రపంచ వ్యాధి నిరోధకత వారంని ఆమోదించింది. ప్రపంచంలోని మొట్టమొదట వ్యాధి నిరోధకత వారం worldimmunaizationweek 2012లో నిర్వహించబడింది. ఇది ప్రపంచవ్యాప్తంగా 180 కంటే ఎక్కువ దేశాలు ఏకకాల భాగస్వామ్యాన్ని చూపించాయి. ప్రపంచ వ్యాధి నిరోధకత వారోత్సవాన్ని ఏప్రిల్ చివరి వారంలో ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. వరల్డ్ ఇమ్యూనైజేషన్ వీక్ని WHO April 24 నుండి ఏప్రిల్ 30 వరకు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ లాంగ్ లైఫ్ ఇవ్వాలని. వ్యాక్సినేషన్ నివారించగల వ్యాధుల నుండి ప్రజలను రక్షించడానికి అవసరమైన సామూహిక చర్యను హైలైట్ చేయడం worldimmunaizationweek. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వ్యాక్సినేషన్ వేసుకునడం వలన నివారించగల వ్యాధుల నుండి ప్రజలను రక్షించడానికి అవసరమైన సామూహిక చర్యను హైలైట్ చేయడం కోసం దీన్ని ముఖ్య లక్ష్యంగా పెట్టుకుంది. పిల్లలు పెద్దలు వ్యాక్సిన్ని వేసుకొని నివారించగల వ్యాధుల నుండి రక్షించబడటం, ఇంకా ఎంతో సంతోషకరమైన ఆరోగ్యకరమైన జీవితాలను గడపడానికి వీలు కల్పించడం. worldimmunaizationweek కోసం ఇంకొన్ని విషయాలు మన డాక్టర్ స్వర్ణశ్రీ గారు తెలియజేస్తారు.
Hi everyone, my name is Dr. Swarnasri. I am gynecologist and a laparoscopic surgeon here at Joy Hospitals, Ameerpet. I am welcoming all of you to the World Immunization Week, and we are celebrating this week at Joy. I want to educate you about a preconceptional counseling. So what is the immunization that you have to look into before you plan a pregnancy? So let us speak about that. So initially we will ask you whether you have had a MMR vaccine done. It is always better that you undergo this vaccination, complete the course before you plan a pregnancy. And once you become pregnant, we will give you one dose of TT injection around the third or fourth month of pregnancy. And the second dose, we have an improvised version of TT called Tdap. What is this Tdap? Tdap, in addition to the tetanus, will also cover diphtheria and pertussis. So we also have a flu vaccine. One more last vaccine but not the least, it is about the hepatitis B vaccine. I am inviting all women to Joy Hospitals Ameerpet to celebrate the World Immunization Week with us, starting from April 22 to 27.